Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ 6 వస్తువులను కృష్ణాష్టమి రోజున ఇంటికి తీసుకొచ్చుకుంటే ఆ ఇల్లు సకల సౌభాగ్యాలతో కలకలలాడుతుంది. ఆ వస్తువులు ఏంటో, అలాగే కృష్ణాష్టమి రోజున చేయకూడని పనులేమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆగస్టు 26వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోనున్నాము. శ్రీకృష్ణుడు శిశువు రూపాన్ని జన్మాష్టమి నాడు పూజిస్తారు. శ్రీకృష్ణాష్టమి పర్వదినాన ప్రతి ఒక్కరూ అత్యంత భక్తిభావంతో కృష్ణయ్యను బాలరూపంలో పూజించి వేడుకలు జరుపుకుంటారు. కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని, కృష్ణుడి కటాక్షం మనపై ఉంటుందని మన నమ్మకం. కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన కొన్ని వస్తువులను ఇంటికి తీసుకువస్తే కన్నయ్యతో పాటుగా అదృష్టం కూడా కలిసి వస్తుందని విశ్వాసం. శ్రీకృష్ణ జయంతి అయిన కృష్ణాష్టమి నాడు ఇంటికి తీసుకురావాల్సిన ఆ వస్తువులేంటో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు శ్రీకృష్ణుడు బాలరూపాన్ని ఇంటికి తీసుకొని రావాలి. ఇలా తీసుకుని రావటం వల్ల మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కృష్ణాష్టమి రోజున ఆవుల బొమ్మలను ఇంట్లో ఉంచుకోవటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, శ్రీకృష్ణుడికి వేణు అంటే చాలా ఇష్టం. కృష్ణాష్టమి పర్వదినాన పిల్లన గ్రోవిని ఇంటికి కొని తెచ్చుకుంటే మంచిది. చెక్క లేదా వెండితో చేసిన వేణువును ఇంటికి తెచ్చుకుంటే కలిసి వస్తుంది. ఇంట్లో వేణువును ఉంచటం వల్ల సంపద, ఆనందం వెల్లివిరుస్తుంది. శ్రీకృష్ణుడి కిరీటం పైన నెమలీకలు ఉంటాయి. కృష్ణాష్టమి పర్వదినాన నెమలీకలను ఇంటికి తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిది. నెమలీకల వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి ఇంట్లో సంతోషం, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శ్రీకృష్ణాష్టమి నాడు వైజయంతిమాలను ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. శ్రీకృష్ణుడికి పూజ చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. కృష్ణాష్టమి నాడు ఇంటిలో వెన్నను ఉంచుకోవాలి. కృష్ణుడికి వెన్నను, పాలను సమర్పించాలి. అప్పుడే గోపాలుడు సంతోషించి మన కోరికలన్నీ తీరుస్తారు. కృష్ణాష్టమి నాడు ఇంట్లో ఆవు లేగదూడ విగ్రహాన్ని ఇంటికి ఈశాన్య మూలలో పెట్టాలి. ఇలా చేస్తే శ్రీకృష్ణుడి కరుణ ఆ ఇంటి కుటుంబ సభ్యులపైన ఖచ్చితంగా ఉంటుంది. కనుక కన్నయ్యకు ఇష్టమైన ఈ 6 వస్తువులను కృష్ణాష్టమి పర్వదినాన ఇంటికి తెచ్చుకొని చూడండి. మీకు తప్పకుండా అదృష్టం కలిసి వస్తుందని నమ్మండి. లేదా మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకొని కన్నయ్య ఎప్పుడు మీతోనే ఉంటారు. కృష్ణాష్టమి రోజున చెయ్యకూడని పనులు: మద్యం, మాంసాహార జోలికి వెళ్ళకూడదు. తులసి ఆకులను కొయ్యకూడదు. ఎవ్వర్నీ కించపరచకూడదు. చెట్లను నరకకూడదు. ఆకులను కూడా తుంచకూడదు. ఆవులను కొట్టటం, హింసించటం వంటివి చేయకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. కృష్ణాష్టమి రోజున ఏదో ఒక ఆవుకి ఆహారం అందించటం కానీ, అందించటానికి సాయం కానీ చేస్తే మంచిదని ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు.
ఇలాంటి పనులేమీ కృష్ణాష్టమి రోజున చేయకుండా జాగ్రత్త పడుతూ నియమనిష్టలతో మనసంతా కన్నయ్యను నింపుకొని ఆరాధించి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.